Rajarampet society దీంట్లో యార్డ్లో కాటా వేసి దాదాపు పదిహేను రోజులైంది. మాకంటే వెనక వేసిన వాళ్ళు లారీలు ఎక్కుతున్నారు. మా లారీలు మా ఒడ్డు ఎత్తట్లేదు. అదేమంటే బయట నుంచి సెలక్షన్ చేస్తారు, వాళ్ళే తీసుకుపోతారంటారు. మరి మరి మా మా సరుకు పోయేది ఎప్పుడు అర్థం కావట్లేదు. మరి సీఓ రావట్లేదు. ఇంకో ఇద్దరు ఉన్నారు, వాళ్ళు ఎవరు దారిగా వారే మాట్లాడు చేస్తారు తప్ప మా గురించి పట్టించుకోవట్లేదు.
చైర్మన్
పోయి చైర్మన్ గారు అయితే ఇక ఆడుండో వాడుండో ఫోన్లోనే ఉన్నారు తప్ప మాకు అందుబాటులో లేడు.
రావట్లే.
ఇప్పటికైనా వచ్చి మా వల్ల దయ ఉంచి ఈ అధికారులు కానీ వాళ్ళు కానీ వచ్చి ఈ ఈ లారీలని ఈ సరుకు పోయేటట్టు పోయి సరుకులు పోయేటట్టు చూసి మాకు న్యాయం చేయాలని మేమైతే అధికారులను కోరుతున్నాం.
రాడు. వాడు వస్తాను గుమ్మస్తాను ఏందో లేదు.
కోఆపరేటివ్ సొసైటీ కింద చెరుమాదార సబ్స్టేషన్ యార్డ్లో ధాన్యం కొనుగోలు కేంద్రం పెట్టారు. పెట్టినప్పటి నుంచి కొద్దిపాటి రైతులు దగ్గర దగ్గర కోతలు కోసి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు పైనే అవుతుంది. ఏవో మేడం ఏవో మేడం గారు వచ్చారు, మ్యాచర్ చూశారు, సెలెక్ట్ చేశారు, ధాన్యం కాటాలు ఏమని చెప్పారు, కాటాలు వేశారు. వేసి ఇరవై రోజులు ఇరవై రోజులు అవుతున్నా కూడా మా ఒడ్లు ఎందుకు ఎత్తట్లేదని అడిగితే మిల్లు వాళ్ళకి మీ ఒడ్లు నచ్చట్లేదని చెప్తుర్రు. మిల్లర్లా కొనేది ధాన్యం లేదా గవర్నమెంటా? మిల్లర్లకి కోఆపరేటివ్ వారికి ఏమైనా సంబంధం ఉందా? కొనేది ధాన్యం గవర్నమెంట్. వాడు తరుగు వచ్చినా తరుగు పోయినా పోపోయినా మిల్లోడికి ఎక్కడన్నా తరుగు వస్తే దాంట్లో ఏమన్నా లోపాలుంటే పాలు మిగులు బాటే, వరి పట్టు మిగులు బాటే, నూక మిగులు బాటే, ఇదంతా మిగులు బాట అయినా కూడా రైతులు ఇంకా మ్యాచర్ వస్తుందని చెప్పి ఒడ్లు బాగలేదని చెప్పి రైతులను ఇబ్బంది పెట్టి ఇరవై రోజులు కూడా ఈ ఒడ్లు కాటా వేసిన ఒడ్లు ఎత్తుకోకుండా ఇబ్బంది పెడతారు.
అవి వద్దులే మాకు.
వాన వచ్చినట్టుంది.
మరి దీన్ని బట్టి మేము రేపు కలెక్టర్ గారిని దగ్గరికి వెళ్ళి మేము చెప్పదలుచుకున్నాం ఉన్న విషయం ఇది.
నిన్న కోసం వద్దంట, నిన్న కోసం కాటా వేసుకుంటారు.
నిన్న కాక మనకు వచ్చినాయి.